నిజంగా మతపరమైన ఓట్లు కొల్లగొట్టడం, ఆహ్, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఓటు బ్యాంక్ కొల్లగొట్టడం అనేది షర్మిల గారితోనో లేదంటే కాంగ్రెస్ గారితోనో సాధ్యం అవుతదా?
అదే ట్రై చేస్తున్నారు కదా.
హ్మ్.
క్రిస్టియన్ అనే పేరు పదే పదే వాడతా మణిపూర్లో ఇరవై వేల చర్చిలు ధ్వంసమైనవి అని ఈవిడ ఒక కొత్త సర్టిఫికేట్ ఇచ్చింది.
అవును. మణిపూర్.
ఇరవై వేల చర్చిలు అక్కడ ధ్వంసమైనవి అని చెప్పి ఎవరు చెప్పారు ఈవిడికి? వాళ్ళ ఆయన చెప్పాడా, లేకపోతే ఎవరైనా మత పెద్ద వచ్చి చెప్పిపోయాడా?
హ్మ్. హ్మ్.
ఇంకోటి, అక్కడ జరుగుతున్న గొడవ ఏంటి?
హ్మ్.
కుకీలకి మెయితీ తెగలకి మధ్య జరుగుతున్న గొడవ.
హ్మ్.
కుకీలు ఎవరు? వాళ్ళల్లో కొంతమంది కన్వర్టెడ్ క్రిస్టియన్స్ ఉన్నారు కుకీలు.
హ్మ్. హ్మ్.
కానీ ఎక్కడి నుంచి వస్తున్నారు వాళ్ళు? మయన్మార్ నుంచి వస్తున్నారు, చైనా అండతో చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
విదేశీయుల అండతో ఈ దేశం మీద దండయాత్రలు చేసి ఇక్కడున్న ఆలయాలు కూలుస్తా మేతీ తెగలు సంప్రదాయ హిందూ వీళ్ళు వాళ్ళ మీద దెబ్బతీస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
దానికి ప్రతీకారం ఏమైనా జరిగితే కనుక ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేసుకొచ్చింది ప్రభుత్వం.
హ్మ్.
ఇప్పుడు ఆవిడ అక్కడ ప్రస్తావిస్తూ ఉందంటే ఆవిడ ద్వారా ఇక్కడ మతాన్ని రెచ్చగొట్టాలని చూస్తున్నారు, క్రిస్టియన్స్ ఓట్లను డివైడ్ చేయాలని చూస్తున్నారు.
హ్మ్. అంటే మొన్నటి వరకు ఈవిడ మాట్లాడారు గానీ, నిన్న అందులో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా లాగడం. ఆయన ఏం మాట్లాడలేదు, దీని మీద స్పందించలేదని. కంప్లీట్‌గా క్రిస్టియన్ ఓటు, దళిత ఓటు రెండు రెండింటిని కూడా అంటే అందులో కూడా క్రిస్టియన్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా! దళితులందరూ క్రిస్టియన్స్ అనడానికి లేదు. ఆ ఓట్ బ్యాంక్‌ని టార్గెట్ చేయడమా?
అదే ట్రై చేస్తుంది, ఏముంది?
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేదు అని అడగడం అంటే.